అంటే ఇంతకుముందు గతంలో కూడా సుదీర్ఘకాలంగా వాళ్ళ ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో వాళ్ళ పేర్లు పెట్టుకోవడం అలవాటు.
అవును.
అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కొన్ని, చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని పెట్టుకుంటూ వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరీ పీక్ వెళ్ళిపోయి అసలు మొత్తం సులభ కాంప్లెక్స్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సులభ కాంప్లెక్స్లను పెట్టుకునే పరిస్థితికి వచ్చేసింది. ఆ విధంగా ఆ రకమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు.
హ్మ్.
అన్నీ జగన్ అమ్మఒడి ఇక ఒకటి కాదు, ఇక అన్ని స్కీములు అన్నీ ఇప్పుడు అన్నీ మారుస్తున్నారు.
హ్మ్.
ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారిని పేరు పెడుతున్నారు,
హ్మ్.
మరి అలాంటి గొప్ప మహామహా మహనీయుల పేర్లు పెట్టడం, డొక్కా సీతమ్మ గారి పేరు, అలా అబ్దుల్ కలాం గారి పేరు, అలాంటి పేర్లు పెడితే అది ఆదర్శవంతంగా ఉండిద్ది.
డొక్కా సీతమ్మ గారి పేరు, అబ్దుల్ కలాం గారి పేరు.
రాజకీయాలు ఆదర్శవంతంగా ఉండాలి, అంతేగాని మన పేరు గురించి ప్రజలు చెప్పుకోవాలి.
హ్మ్.
అంతేగాని ఈ రకంగా జగనన్న అమ్మఒడి, జగనన్న వందనం, జగనన్న సులభ కాంప్లెక్స్లు, జగనన్న
శ్మశానాలకు కూడా అప్పుడు పే రంగులు వేసుకొని.
ఇట్లా పెట్టుకుంటూ ఉంటే ఈ రంగులు పిచ్చి పేర్లు పిచ్చితోటి సగం దెబ్బతిన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి Murali,
Sir good evening sir.
good evening Murali. ఏంటి మొత్తానికి పేర్లు మార్పు ఆలోచన మంచిది, ఒక మంచి శుభసూచకానికి నాంది పలుకుతూ ఉంది. ఎప్పుడైతే పేర్లు మనం వాళ్ళు పోయిన తర్వాత పేర్లు పెట్టడం పర్లేదు, కానీ మరీ బతికున్నప్పుడే అన్ని పథకాల పేర్లు పెట్టుకోవటం అంటే ప్రచారం చేసుకోవటం కోసం అనేక మార్గాలు ఉంటాయి. అంతేగాని ఆ మార్గాలని అన్వేషించుకొని వెళ్తే బాగుంటుంది, అదొక ఇది. అంతేగాని మన పేర్లు పెట్టుకోవడం అంత మాత్రాన ప్రజలందరూ కూడా మన వైపు వస్తారు అనుకోవటం కూడా అది సరైనటువంటి నిర్ణయం కాదు. ఏంటి మొత్తానికి ఆలోచనలకి ఒకసారి బయట ఒకటి ఉందంట, ఒకసారి ప్లే చేయండి.
అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లతో మాట్లాడి ఒకటే అడిగాను, అన్నా క్యా అన్నా గారి క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు రావాలి. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి. ఎందుకంటే నిస్స అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు, కొని పెట్టేయచ్చు. ఆ రోజుల్లో కట్టెలు కట్టెలతో వండాలి, వర్షాలు, అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని.
రైట్ మురళి, ఏంటి మార్పుకి సంకేతం? ఒక మంచి ఆలోచన. ప్రభుత్వాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి పేర్లు కాకుండా మహనీయుల పేర్లు పెడితే అది ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఉంటుంది. అది ప్రజలు కూడా దాన్ని వాళ్ళ యొక్క చరిత్ర గురించి తెలుసుకొని కొంత ఆదర్శవంతంగా మారుతారు. ఏంటి మొత్తానికి ఆ విధంగా ముందుకు వెళ్తుందా?
ఖచ్చితంగా సార్, ఇది చాలా శుభసూచకం సార్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పథకాలకు ఇటువంటి మహనీయుల పేర్లు పెట్టడం అనేది విద్యాశాఖ నుంచి ప్రారంభమైంది సార్. ఏదైతే ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అన్నా క్యాంటీన్లకి డొక్కా సీతమ్మ గారి పేరు కూడా పెట్టి కొన్ని పెట్టమని ఒక మా ఒక సూచన మాత్రమే చేశారండి ఆయన. కానీ దాన్ని ఈరోజు ఎవరైతే ఆ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ విద్యాశాఖలో పెడుతున్నటువంటి దాదాపుగా ఐదు ప్రభుత్వ స్కీములకి మూడు మహనీయుల పేర్లు పెట్టారు, మరో రెండింటికి సాధారణమైన పేర్లు, అంటే ఎక్కడ కూడా రాజకీయ నాయకుల పేర్లు కానీ రాజకీయ నాయకులు ప్రభావితం చేసే అంశంలో కానీ లేకుండా అని చాలా జాగ్రత్తగా పెట్టారు. ఆ మహనీయుల పేరులో కూడా సార్ నిజంగా కూడా తల్లికి వందనం అనే పేరు ఏదైతే ఉందో దాన్ని తీసుకుని ఆయన ఆ విద్యా కానుకని ఒకటి అందించిందండి గత ప్రభుత్వ హయాంలో, అంటే అంతకుముందు కూడా ఉందండి. ఆ విద్యా కానుకకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని పెట్టారండి. అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు భారతదేశ తొలి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా విద్యా వ్యవస్థకి ఎంతో చేసినటువంటి ఒక టీచర్ అండి ఆయన. ఆయన పేరు పెడటం వల్ల ఈరోజు ఆ విద్యార్థులకు అసలు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎవరు ఏంటని ఆయన చరిత్ర తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ విద్యా కానుక ద్వారా దాదాపుగా కూడా నలభై నాలుగు వేల ఆరు వందల పది పదిహేడు స్కూల్లో సుమారుగా ముప్పై తొమ్మిది లక్షల మందికి ప్రతి సంవత్సరం కూడా వారికి అవసరమైనటువంటి స్కూల్ బ్యాగ్స్, షూస్ ఇటువంటి విద్యా కానుక అందిస్తూ వస్తున్నారు సార్.
Okay.
ఇక అదేవిధంగా చూస్తే సార్ అమ్మఒడి సార్, దీని పేరు అంటే గతంలో జగనన్న అమ్మఒడి అని ఉండేది, దాన్ని తీసేసి తల్లికి వందనం అని పెట్టారండి. అంటే మాతృమూర్తికి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇస్తూ కూడా ఎక్కడా కూడా రాజకీయ ప్రభావితం చేసి అమ్మ పేరు లేకుండా తల్లికి వందనం అంటే ఒక అమ్మ గురించి పెంపొందించే విధంగా ఆ పేరు ఇస్తూ కూడా దాదాపుగా కూడా ఇది కూడా చూస్తే సార్ దగ్గర దగ్గర ఆరు వేల అంటే మొత్తం మీద ఇక్కడ కూడా దగ్గర దగ్గర ఎనభై మూడు లక్షల మందికి తల్లులకి ఒక్కొక్క సంవత్సరం పదిహేను వేల రూపాయల అమ్మఒడి కింద ఇస్తున్నారు సార్.
Yes.
అంటే ఇక్కడ కూడా జగనన్న తల్లి కానుకని తీసేసి అమ్మఒడిని తీసేసి తల్లికి వందనం అని పేరు పెట్టారు సార్.
Okay.
ఇంకొక మరొక కీలకమైన అంశం సార్ గోరుముద్ద సార్. అంటే జగనన్న గోరుముద్ద అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో పేరు మార్చి జగనన్న గోరుముద్ద పెట్టారని. అంటే ప్రతి పాఠశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకం అనేది ఒకటి రన్ అవుతూ ఉంటుంది సార్.
Okay.
ఆ ఐదు రోజుల పాటు ఆరు రోజుల పాటు పిల్లలకి మధ్యాహ్న భోజనం ఒంటిపూట భోజనం అందించే విధంగా పెట్టారండి. దానికి కూడా గోరుముద్ద అనే పేరు తీసేసి జగనన్న గోరుముద్ద అని తీసేసి ఎవరైతే మనకు తెలియని రోజులో పద్దెనిమిదవ శతకంలోనే అసలు అన్నం పెట్టడానికి కష్టమైన రోజుల్లోనే ఎవరైతే ఉన్నారో డొక్కా సీతమ్మ గారు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అని పేరు పెట్టడం జరిగింది సార్. పవన్ కళ్యాణ్ కోరుకున్నది ఇదే సార్, Dokka Seethamma గారి పేరుతోటి అన్నా క్యాంటీన్లు పెట్టండి, కొన్ని పే కొన్ని ఆవిడ పేరే ఉన్నాను.
Yes.
కానీ ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెడుతున్నటువంటి మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పెట్టారు సార్. అంటే ఇలాంటి మహనీయుల పేర్లు పెడతాం సార్. అబ్దుల్ కలాం గారి పేరు పెట్టారు సార్. ఏదైతే Jagananna ఆణిముత్యాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో టాప్ మూడు వచ్చినా ఇంటర్మీడియట్లో టాప్ మూడు వచ్చినటువంటి నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వారికి పారితోషికాలు ఇచ్చేదండి ప్రభుత్వం.
Right.
దాన్ని జగనన్న ఆణిముత్యాలని పెట్టారండి. ఇప్పుడు అది తీసేసి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టారండి. అంటే అబ్దుల్ కలాం గారు చాలా ఆయన మంచి శాస్త్రవేత్త, అందరికీ తెలిసిన వ్యక్తి, రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అనుభవం. అంటే ఇట్లాంటి పేర్లు మొట్టమొదటిసారిగానే విద్యాశాఖలోనే ప్రవేశపెడటం వల్ల విద్యార్థులకు, యువతకు ఎంతో ముందు ఆదర్శంగా కనపడుతుందండి, ఒక స్ఫూర్తిదాయకంగా కనిపిస్తుందండి.
Okay.
ఏదైతే ఈరోజు లోకేష్ గారు తీసుకున్నటువంటి స్ఫూర్తిదాయకత ఏదైతే ఉందో, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఒక మాటను తీసుకుని ఆయన పెట్టినటువంటి పేర్లన్నీ కూడా ఖచ్చితంగా కూడా రానున్న రోజుల్లో అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా దాదాపుగా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుందండి.
Right.
ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారు అటు చంద్రబాబుని ఇటు లోకేష్ను కూడా అభినందించారు. అదేవిధంగా కూడా పవన్ కళ్యాణ్ అభినందన పట్ల వారిద్దరు కూడా మళ్ళీ తిరిగి కృతజ్ఞతలు చెప్పారు సార్. ఇది ఒక మంచి శుభ పరిణామంగా చూడొచ్చు సార్.